Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
1974 December 25న ప్రతాప్ సింగ్ మొరార్జీ, షమాకాజీ దంపతులకు గుజరాత్లోని పోర్బందర్లో జన్మించింది నందిత అరవింద్ మొరార్జీ అలియాస్ nagma అరవింద్ మొరార్జీ. nagma నాన్నగారు జైసల్మీర్లో రాజరిక నేపథ్యం ఉన్న పూర్వీకుల కుటుంబానికి చెందినవారు. nagma తాతమ్మ షిప్పింగ్, వస్త్ర, వ్యవసాయ, ఫార్మాసిటికల్ వ్యాపారాలు చేసేవారు. తర్వాత కొన్నాళ్లకు వీళ్ళందరూ ముంబై వలస వచ్చారు. nagma అమ్మగారు షమాకాజీ కొంకన్ ప్రాంతానికి చెందిన ఒక ముస్లిం అమ్మాయి. ఈమె తన పేరు సీమగా మార్చుకుంది. ఈమె కుటుంబం కూడా ముంబై వలస వచ్చేసింది. ఈమె 1969లో ప్రతాప్ సింగ్ మొరార్జీని ముంబైలో ఉన్న CCI క్లబ్లో వివాహం చేసుకుంది. అయితే nagma గారు జన్మించక ముందే వీరిద్దరికీ గొడవలు మొదలయ్యాయి. nagma కడుపులో పడి 4 నెలలకి వీరిద్దరూ విడిపోయారు. తర్వాత 1974 డిసెంబర్ 25న nagma గారు జన్మించారు. nagma జన్మించిన 3 సంవత్సరాల తర్వాత ఆమె అమ్మగారు బాలీవుడ్ నిర్మాత చంద్రసదన్ అనే వ్యక్తిని 1977 మార్చిలో వివాహం చేసుకున్నారు. చంద్రసదన్ అంతకుముందే రాధిక అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఇతను బాలీవుడ్లో అప్పట్లో పెద్ద నిర్మాత. అయితే తన మొదటి భార్యకి రోహిణి, సూరజ్ అనే కొడుకు కూతురు పుట్టారు. ఈ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత తన మొదటి భార్య రాధిక గారికి విడాకులు ఇచ్చేశారు. వీరు విడిపోయిన తర్వాతనే షమాకాజీని 1977లో పెళ్లి చేసుకున్నారు. ఇతన్ని పెళ్లి చేసుకున్న తర్వాతే జ్యోతిక జన్మించింది. జ్యోతిక తర్వాత ధన్రాజ్ అండ్ యువరాజ్ అనే ఇద్దరు మగపిల్లలు జన్మించారు. అంటే నగ్మాకి మొత్తం 3 తమ్ముళ్ళు, 2 చెల్లెళ్ళు ఉన్నారన్నమాట. అయితే nagma ఎక్కువగా తన జన్మకి కారణమైన తన మొదటి తండ్రి ప్రతాప్ సింగ్ మొరార్జీ దగ్గర ఎక్కువగా ఉండేవారు. తన స్కూలింగ్ అంతా లెర్నర్ అకాడమీలో సాగింది. కాలేజ్ మితిబాయి కాలేజీలో సాగింది. nagma పుట్టుకతోనే అందంగా ఉండడంతో ఆమెను హీరోయిన్ని చేయాలనుకుంది ఆమె అమ్మగారు. అయితే ఈలోగే nagma రెండో తండ్రి చంద్రసదన్ నిర్మాతగా చాలా నష్టాల పాలైపోయాడు. దాంతో నగ్మాని ఎలాగైనా హీరోయిన్ని చేసి ఆమె ద్వారా డబ్బులు సంపాదించాలనుకున్నాడు. దాంతో nagma హీరోయిన్ అవ్వాల్సిన పరిస్థితి తప్పనిసరి అయ్యింది. ఆమెను ఎలాగైనా హీరోయిన్ని చేయాలని ఆమెకు 12 సంవత్సరాల వయసున్నప్పుడే ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. అందుకే ఆమెను మొదట మోడల్గా చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ మరీ చిన్నపిల్లగా ఉండడంతో అప్పుడే వద్దని చెప్పారు కొంతమంది. అలాగే 2-3 సినిమాల్లో హీరోయిన్గా పెట్టుకోమని చంద్రసదన్ గారు రికమెండ్ కూడా చేశారు. కానీ మరో 3-4 సంవత్సరాలు ఆగిన తర్వాత పెట్టుకోవాలని, మరీ చిన్నపిల్లగా ఉందని చాలామంది వద్దని చెప్పారు. కానీ కొందరి సలహా మేరకు ఆమె తొందరగా పెరగాలని ఆమెకు కొన్ని ఇంజెక్షన్లు కూడా ఇచ్చారని విమర్శలు కూడా ఉన్నాయి. అవి నిజమో అబద్ధమో తెలియదు, కానీ ఆమె హీరోయిన్ ఖచ్చితంగా అవ్వాలనేది మాత్రం నిజం.
ఆమె కథానాయిక అయితే ఇంట్లో కొన్ని అప్పులు తీరి కుటుంబ జీవితం సజావుగా సాగుతుందన్నది వాళ్ళ నాన్నగారి అభిప్రాయం. చంద్రసదన్ ఎలాగో నిర్మాత కావడంతో పాత పరిచయాలతో కొంతమంది దర్శకుల్ని, నిర్మాతల్ని కలిసి తన కూతురు గురించి చెబుతుండేవారు. అయితే ముంబై సినిమాలన్నీ మాఫియా చుట్టూ తిరుగుతుంటాయి. అక్కడ మాఫియానే కింగు. వాళ్ళు ఎలా చెబితే అలా నడుచుకోవాలి, నిర్మాతలైనా దర్శకులైనా హీరోలైనా. కాబట్టి తనకు తెలిసిన మాఫియా గ్రూప్ను కూడా కలిసి nagma గురించి వివరించాడు. అలాగే సౌత్లో కూడా కొంతమంది కోఆర్డినేటర్స్కి nagma ఫొటోస్ ఇచ్చాడు. దాంతోపాటే ముంబై వెళ్ళిన కొంతమంది తెలుగు నిర్మాతల్ని, దర్శకులు కూడా కలిసి nagma గురించి చెబుతుండేవాడు. అలా 3 సంవత్సరాలు ప్రయత్నించగా డైరెక్టర్ దీపక్ శివదాసని, నిర్మాత నితిన్ మన్మోహన్ సల్మాన్ ఖాన్ని హీరోగా పెట్టి బాగి అనే సినిమాని నిర్మించాలనుకున్నారు. అందులో నగ్మాని హీరోయిన్గా పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని సల్మాన్ ఖాన్ కూడా చెప్పారు. వెంటనే సల్మాన్ ఖాన్కి nagma ఫొటోస్ కూడా చూపించారు. సల్మాన్ ఖాన్ కూడా ఆమెను ఆడిషన్ చేశాడు. దీనికి సల్మాన్ ఖానే కథ రాశాడు. తరువాత సల్మాన్ ఖాన్కి తనకి ఒకేసారి టెస్ట్ షూటు, ఫోటో షూటు చేశారు. వెంటనే ఆమెను హీరోయిన్గా కన్ఫర్మ్ కూడా చేసేశారు. అయితే అప్పట్లో ఆమెకు రెమ్యునరేషన్ 5 లక్షలు ఇస్తామని అగ్రిమెంట్ కూడా చేశారు. ఈ సినిమా షూటింగ్ 1990 ఫిబ్రవరిలో మొదలైంది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే తెలుగు డైరెక్టర్ శరత్ అనే వ్యక్తి కొత్త హీరోయిన్ కోసం ముంబై వెళ్ళారు. అప్పుడు కొంతమంది ఫొటోస్ని చూశారు ఆయన. ఆయనకి ఎవరూ నచ్చలేదు. nagma ఫాదర్ అతనికి nagma ఫొటోస్ కూడా చూపించారు. సుమన్ పక్కన బాగా సరిపోతుందని ఆమెను ఓకే చేశారు డైరెక్టర్ శరత్ గారు. అయితే ఆమె అప్పటికే బాగీ సినిమా ఒప్పుకోవడంతో కొన్ని రోజులు ఆగి బాగీ షూటింగ్ అయ్యాక శరత్ గారి దర్శకత్వంలో సుమన్ హీరోగా మొదలైన పెద్దింటల్లుడు సినిమా షూటింగ్లో పాల్గొంది. పెద్దింటల్లుడు షూటింగ్ జరుగుతుండగానే నాగార్జున నటించిన కిల్లర్, రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో చిరంజీవి గారు నటించిన ఘరానా మొగుడు సినిమాలు కూడా ఓకే అయ్యాయి. 1990 డిసెంబర్లో విడుదలైన బాగీ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. బాలీవుడ్లో అప్పటి వరకు హైగ్రాస్ వసూలు చేసిన 7 సినిమాల్లో బాగీ సినిమా కూడా చేరింది. 5,50,00,000తో నిర్మించిన ఈ సినిమా 40 కోట్లు గ్రాసు వసూలు చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. దాంతో nagma గారికి హిందీలో కూడా అవకాశాలు వస్తుండేవి. అయితే ఆమె అప్పటికే కిల్లర్, ఘరానా మొగుడు సినిమాలు ఒప్పుకుంది. 91లో విడుదలైన పెద్దింటల్లుడు క్లాస్ హిట్ అయ్యింది. 92లో విడుదలైన కిల్లర్ సోసోగానే ఆడింది. 92 ఏప్రిల్ నెలలో విడుదలైన ఘరానా మొగుడు మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తెలుగులో మొదటి 10 కోట్లు వసూలు చేసిన సినిమాగా ఘరానా మొగుడు రికార్డులు బద్దలు కొట్టింది. ఈ సినిమాతో ఇటు తెలుగులో అశ్వమేధం, మేజర్ చంద్రకాంత్, వారసుడు, కొండపల్లి రాజా, అల్లరి అల్లుడు, రెండేళ్ల పూజారి, ముగ్గురు మొనగాళ్ళు, సూపర్ పోలీస్, గ్యాంగ్ మాస్టర్ వంటి 27 తెలుగు సినిమాల్లో నటించింది. అటు హిందీలో కూడా బేవప్ప సేవప్ప, దిల్వాలే, కబీనా హరే, కింగ్ అంకుల్, హస్తీ, ధర్తీపుత్ర, సుహాగ్ వంటి హిందీ సినిమాల్లో నటించింది. అదే సమయంలో తమిళంలో కూడా డైరెక్టర్ శంకర్ ప్రభుదేవ, మాధురి దీక్షితులతో కాదలన్ అనే సినిమా ప్లాన్ చేసుకున్నారు. అయితే ఆ ప్రాజెక్ట్ నుండి మాధురి దీక్షిత్ తప్పుకోవడంతో ఆ ప్లేస్లోకి నగ్మాని సెలెక్ట్ చేశారు శంకర్ గారు. దీని తర్వాత రజనీ సరసన భాషా మూవీలో సెలెక్ట్ చేశారు భాషా మూవీ డైరెక్టర్. ఆ విధంగా తమిళంలో కూడా అగ్ర కథానాయికగా వెలుగొందింది. తెలుగు, తమిళ, హిందీ భాషలలో దూసుకుపోయింది ఒకేసారి. అన్ని భాషలలో సినిమాలు చేయడంతో వాళ్ళ నాన్నగారు చేసిన అప్పులన్నీ తీర్చేసింది. తన పెద్ద చెల్లెలు రోషిణిని చిరంజీవి నటించిన మాస్టర్ సినిమాలో సెకండ్ హీరోయిన్గా పెట్టించింది. చిన్న చెల్లెలు జ్యోతికని దోలీ సాజాకే రక్నా అనే సినిమాలో తెరంగేట్రం చేయించింది. nagma గారు హీరోయిన్గా 2001 వరకు సుమారు 60 సినిమాలు చేసి 2002లో వచ్చిన అల్లర్రాముడితో అత్తగా కొత్త అవతారం ఎత్తింది. అయితే ఆమె 2005 నుంచి భోజ్పురిలో ప్రవేశించి 2009 వరకు ఆ భాషలో 15 సినిమాలు చేసింది. భోజ్పురిలో కూడా మంచి పేరు సంపాదించుకుంది. తమిళంలో 1995లో వచ్చిన రహస్య పోలీస్ సినిమా షూటింగ్ సమయంలో శరత్ కుమార్, nagma ప్రేమించుకున్నారు. వీరిద్దరూ 1997లో వచ్చిన అరవిందన్ అండ్ జానకీరామన్ అనే మరో 2 సినిమాల్లో నటించారు. మొత్తం 3 సంవత్సరాలు ప్రేమించుకున్నాక శరత్ కుమార్ తన మొదటి భార్య ఛాయ గారికి విడాకులివ్వని కారణంగా nagma శరత్ కుమార్తో విడిపోయింది. శరత్ కుమార్ తర్వాత 2001లో రాధికా గారిని వివాహం చేసుకున్నాడు. తర్వాత 2001లో సౌరభ్ గంగూలీ, nagma ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ బాగా ప్రేమించుకున్నాక గంగూలీ క్రికెట్లో బాగా బిజీ అవ్వడంతో, దానికి తోడు కెప్టెన్ కూడా అవ్వడంతో ఆయనకి సమయం దొరకక ఇద్దరూ విడిపోయారు. గంగూలీ కెప్టెన్ అవ్వడంతో అతనిపై కొన్ని బాధ్యతలు పడ్డాయి. గంగూలీ కెప్టెన్గా ఉన్నప్పుడు ఓడిపోతే క్రికెట్ అభిమానులు నగ్మాను తిట్టిపోసేవారు, ఆమె వల్లే ఇండియా ఓడిపోయిందని. దాంతో ఇద్దరూ విడిపోయారు. తర్వాత 2005 నుండి భోజ్పురిలో ఎంట్రీ ఇచ్చాక భోజ్పురిలో సూపర్ స్టార్ అయింది. రేసుగుర్రంలో విలన పాత్రగా నటించిన శివారెడ్డి అదే రవికిషన్తో ప్రేమలో పడింది. అయితే రవికిషన్కు కూడా అప్పటికే పెళ్ళైపోయినా ఇద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. తర్వాత nagma కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి 2006లో ఆ పార్టీలో చేరింది. వీళ్ళ ప్రేమ గురించి రవికిషన్ తన భార్యకు కూడా చెప్పాడు. ఆమె దానికి ఒప్పుకుంది. అయితే ఇంత మంచి కుటుంబం నా వల్ల విడిపోవడం ఎందుకని నగ్మానే సొంతంగా బ్రేకప్ ఇచ్చేసింది. ఆ తర్వాత nagma కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చి 2006లో ఆ పార్టీలో చేరింది. కాంగ్రెస్లో చేరిన తర్వాత ఒక నటుడు, వ్యాపారవేత్త అయిన మనోజ్ తివారీని ప్రేమించింది. ఇప్పుడు వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ముంబైలో ఉన్న బాంద్రాలో 2000 సంవత్సరంలో నగ్మాస్ అనే ఒక దుస్తుల వ్యాపారాన్ని స్థాపించి అక్షయ్ కుమార్తో ఓపెనింగ్ కూడా చేయించింది. అది ఇప్పుడు లాభాల్లో నడిచినా తన తండ్రికి ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఆ షాపును మూసేసింది. nagma గారు ప్రస్తుతం రాజకీయ రంగానికి, సినిమా రంగానికి దూరంగానే ఉన్నారు. రాజకీయ రంగంలో తటస్థంగానే ఉన్నారు ఆమె. 2015లో ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్కి అధ్యక్షురాలయ్యారు. కానీ ప్రస్తుతం యాక్టివ్గా మాత్రం లేరు. తన చెల్లెల్ని తమ్ముల్ని స్థిరపరిచిన nagma గారు ప్రస్తుతం తన ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.